సి నారాయణ రెడ్డి గారి 94వ జయంతి సభ సందర్భంగా 10 మంది నారాయణ రెడ్డి గారి బహుమతి స్వీకర్తలు సభలో ఉన్న నారాయణ రెడ్డి గారి అభిమానులకు అందరికీ నమస్కారం. ఈ సభ యాదాద్రి భువనగిరి జిల్లా రచయితల సంఘం ఏర్పాటు చేస్తున్నటువంటి సభ. ఒక జిల్లాలో ఇట్లాంటి అనేక సంస్థల్ని సమాఖ్యగా మలిచి సమన్వయంతో సభలు చేసేటటువంటి పద్ధతి చాలా మంచి పద్ధతి. నిజానికి అన్ని సంఘాల మధ్యన ఒక ప్రేమపూర్వక బంధం, ఒక ఏకీకృత బంధం ఉండడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. అలాంటి దాంట్లో భువనగిరి యాదాద్రి జిల్లా సాధించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఘనత ఏంటంటే ఇక్కడ ఉన్న అన్ని సంఘాలను ఒక వేదిక మీదకి తీసుకురాగలిగినటువంటి ప్రత్యేకత ఇక్కడ ఉంది. సాహిత్యం మనుషుల్ని ప్రేమించేలా మార్చాల్సి ఉంది. ఎట్లాగో రాజకీయాలు అవసరమైనప్పుడల్లా మనుషుల్ని విడదీస్తూ ఉంటాయి. ఆ విడదీయబడుతున్నటువంటి మనుషుల్ని కలిపేటటువంటి ఏకైక శక్తి సాహిత్య రంగమే అని నేను అనుకుంటున్నాను. అట్లా ఇక్కడ ఉన్న అన్ని సాహిత్య సంస్థల్ని ఒకచోటకు చేర్చినటువంటి ప్రత్యేకత ఈ జిల్లా రచయితల సంఘానికి చెందుతుంది. దానికి ప్రధానంగా పోరెడ్డి రంగయ్య పూనిక కూడా చాలా ముఖ్యమైనటువంటిదని నేను భావిస్తున్నాను. అది మోతుకూరులో జరిగినా, అది ఆలేరులో జరిగినా, అది భువనగిరిలో జరిగినా, ఈ జిల్లాలో ఎక్కడ ఏ సభ జరిగినా కూడా, వలిగొండలో జరిగినా, ఎక్కడ ఏ సభ జరిగినా కూడా రంగయ్య గారు ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంటారు. దానికి తోడుగా ముఖ్యంగా మోత్కూరు మిత్రులు కావచ్చు, భువనగిరి మిత్రులు కావచ్చు, వీళ్ళంతా తోడుగా ఉండి ఈ సంస్థను బలోపేతం చేస్తున్నటువంటి ఒక మంచి సాహిత్య సంస్కారం ఉన్నటువంటి సభ ఇది అని నేను భావిస్తున్నాను. పోతే ఇవాళ నారాయణ రెడ్డి గారి 94వ జయంతి. నిజానికి 2 రోజుల తర్వాత 29 నాడు ఆయన నిజమైనటువంటి జయంతి. కానీ ప్రఖ్యాతుల యొక్క అదృష్టం ఏంటిదంటే, గొప్ప విషయం ఏంటిది అంటే, వాళ్ళ జన్మదినం కంటే 2 రోజుల ముందు, 2 రోజుల తర్వాత ఒక వారం రోజులు జయంతి సభలు జరుపుకుంటే కానీ పరిపూర్ణత లేనటువంటి ఒక స్థాయి తెలంగాణ సంస్కారాన్ని, తెలంగాణ సాహిత్యంలో ఉండేటటువంటి సంస్కారం. అది కాళోజీ జయంతి సభలు కానీ, దాశరథి జయంతి సభలు కానీ, నారాయణ రెడ్డి గారి జయంతి సభలు కానీ వారం రోజులు జరుపుకునేటటువంటి ఒక మంచి సాహిత్య సంప్రదాయం ఇక్కడ నెలకొన్నందుకు చాలా సంతోషం ప్రకటిస్తున్నాను.
నారాయణ రెడ్డి గారిని గురించి ప్రత్యేకంగా నేను చెప్పవలసినటువంటి పని లేదు. నారాయణ రెడ్డి గారు ప్రతి గుండెలో ఉన్నారు, ప్రతి కవి అక్షరంలో కూడా ఉంటారు అని మనందరికీ తెలిసిందే. ఇవాళ మొలకెత్తి వాళ్ళు కవిత్వం రాసి, వాళ్ళు కథ రాసి, వాళ్ళు వ్యాసం రాసి, వాళ్ళు పరిశోధన చేసినటువంటి ఏ రచయిత అయినా సరే వాళ్ళ అక్షరంలో ప్రతి అక్షరంలో తొంగి చూసేటటువంటి పేరు సినారే. ఆ సినారే యొక్క ముద్ర చాలామంది మీద ఉంది. ఆయనతోని ఒక పీఠిక రాయించుకోకుండా ఇక్కడ కవులు లేరు. ఆయనతోని పుస్తకావిష్కరణ జరిపించుకోకుండా కూడా ఇక్కడ కవులు లేరు. అది జిల్లాల్లో కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కడైనా సరే ఏదో ఒక సందర్భంలో ఆయనతోని ఒక క్షణమైనా, ఒక నిమిషమైనా, ఒక గంట అయినా, ఒక రోజైనా గడపనటువంటి కవి తెలంగాణలో ఉన్నారని నేనైతే అనుకోను. అందరితో అంత ఆత్మీయంగా కలిసిపోయినటువంటి ఒక హృదయం, విశాల హృదయం నారాయణ రెడ్డి గారు. కాబట్టి నారాయణ రెడ్డి గారికి అందరికీ ఆప్తుడే, అందరికీ అభిమాన పాత్రుడే. అట్లాంటి నారాయణ రెడ్డి గారిని ఇవాళ మనం స్మరించుకోవడం, ఆయన గుర్తుగా ఈ యాదాద్రి భువనగిరి జిల్లా రచయిత సంఘం తెలంగాణ రాష్ట్ర స్థాయిలో ఒక 10 పురస్కారాల్ని 10 పాత ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి 10 మంది వాళ్ళ లబ్ధ ప్రతిష్ఠులు, వాళ్ళంతా కూడా ఎవరు కొత్త కవులేం కాదు. ఆ లబ్ధ ప్రతిష్ఠులు కూడా నారాయణ రెడ్డి గారి పేరు మీద ఉండేటటువంటి ఒక పురస్కారం తీసుకున్న తర్వాత వాళ్ళ సాహిత్యానికి ఒక సంపూర్ణమైనటువంటి గుర్తింపు వస్తుంది అని భావించినటువంటి వాళ్ళనే ఎంపిక చేసి ఇక్కడ పురస్కారం జరిపిస్తున్నటువంటి ఈ సభ. ఈ సభలో మనం నారాయణ రెడ్డి గారిని ప్రత్యేకంగా కవిత్వానికి సంబంధించి లేకపోతే ఇతరత్ర వ్యక్తిత్వానికి సంబంధించి ఇవన్నీ కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉందని నేనైతే భావించటం లేదు. ఆయన జ్ఞానపీఠ పురస్కార గ్రహీత, పద్మభూషణ్, ఆయన పద్మశ్రీ, అట్లనే ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు శాఖలో అధ్యక్షుడిగా పనిచేశారు, కొంతకాలం మామూలుగా పనిచేశారు, వైస్ ఛాన్సలర్గా, ఉపాధ్యక్షుడిగా తెలుగు యూనివర్సిటీకి, అట్లాగే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి పనిచేశారు. ఆయన సాహిత్యం నేను చదువుతున్నప్పటికే చాలా ప్రాచుర్యంలో ఉండేటటువంటి అంశం ఏంటిదంటే, ఆయన సినిమా పాటల రచయితగా అందరి చెవులల్లో ఒక మకరందం పోసినటువంటి ఒక మాధుర్యమైనటువంటి కలం ఆయన. కాబట్టి ఆ చెవులల్లో వీణుల విందుగా ఉండేటటువంటి పాటలన్నింటినీ కూడా అందించి పగలును వెన్నెలగా మార్చినటువంటి శక్తి ఆయన కళానికి ఉంది. అట్లాంటి ఒక మహానుభావుడికి ఇవాళ నుంచి మొదలు పెడితే ఒక నెక్స్ట్ మళ్ళా 3వ తారీఖు వరకు మనం ఈ పురస్కారాలు లేదా జయంతి సభలు లేదా సాహిత్యోత్సవాలు జరుపుకుంటున్నటువంటి అపూర్వమైనటువంటి సందర్భంలో ఇవాళ ఈ సభ భువనగిరిలో జరుపుకోవడం చాలా సంతోషాన్ని కలిగిస్తున్నది.
ఆ సంతోషం ఎందుకు అని అంటే ఇందాక చెప్పారు, రంగయ్య గారు చెప్పారు, నారాయణ రెడ్డి గారికి ఈ ఆలేరుకు లేదా భువనగిరికి ఒక అవినాభావమైనటువంటి సంబంధం ఉంది. ఆయన కేవలం కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి కవి మాత్రమే కాదు, తెలంగాణకు సంబంధించినటువంటి లేదా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కవి మాత్రమే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాలకు ఆయనకు గాఢమైనటువంటి బంధం ఉంది. అట్లా రంగయ్య వల్ల భువనగిరి జిల్లాకు, యాదాద్రి భువనగిరి జిల్లాకు కూడా గాఢమైనటువంటి బంధం ఉంది. ముఖ్యంగా ఇక్కడ గోపి గారు భువనగిరి ప్రాంతీయుడై ఉండి ఇవాళ తెలంగాణ స్థాయి, ఆంధ్రప్రదేశ్ స్థాయి, కేంద్ర సాహిత్య అకాడమీ పొందిన బహుమతి పొందినటువంటి వ్యక్తిగా గోపి గారికి నారాయణ రెడ్డి గారికి బంధం ఎప్పుడు మొదలైందో బహుశా భువనగిరికి నారాయణ రెడ్డి గారికి అట్లాంటి బంధం మొదలైందని గుర్తు చేసుకోవచ్చు. ఆ బంధాన్ని ఇప్పటిదాకా కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి పోరెడ్డి రంగయ్య. పోరెడ్డి రంగయ్య అంటే పోరేటి రంగయ్య అంటాను నేను. ఆయన ఆలేరుకు నారాయణ రెడ్డి గారిని తీసుకురావాలని ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాడు. కానీ నారాయణ రెడ్డి గారు అప్పటికే జిల్లాలకు పోవడం బంద్ చేశారు, మానేశారు. మానేసి ఏ జిల్లాకు రావాలన్నా నా వయస్సు సహకరిస్తలేదని గట్టిగా నమ్మారు, అన్నారు. అన్నటువంటి దశలో ఈయన పట్టుదల ఏంటి అంటే ఆలేరుకు తీసుకురావాలి, ఆయన రప్పించాలనేది రంగయ్య గారి పట్టుదల. పోరేటి అని ఎందుకన్నానంటే నారాయణ రెడ్డి గారితో పోరు పెట్టాడు, నాతో కూడా పోరు పెట్టారు. నాతో ఏం పోరు పెట్టారంటే మీరు వస్తేనే సార్ వస్తారు అని ఒక ముడి వేశాడు. నిజానికి నేను రాకున్నా నారాయణ రెడ్డి సార్ వస్తాడు కదా ఎందుకయ్యానంటే, లే మీరు వస్తేనే వస్తాడు అని చెప్పి ఒక ముడి వేసి ఆ ముడికి నాకు జీవన సాఫల్య పురస్కారం పేరుతో నారాయణ రెడ్డి గారిని ఒప్పించి తీసుకొచ్చి ఆలేరులో ఒక ఘనంగా పెద్ద సభ నిర్వహించినటువంటి ప్రత్యేకత రంగయ్య గారికి ఉంది. అందువని పోరేటి రంగయ్య అని అన్నాను. ఆ పోరు పోరెడ్డి ఆయన నారాయణ రెడ్డి గారి చమత్కారంలో అయితే మనం సభకు ముందు రారెడ్డి ఆయన, సభ అనంతరం ఆయన పోరెడ్డి అంటాడు, అంటే చక్కగా మర్యాదగా సంస్కారంగా సాగనంపుతాడు అని చెప్పి నారాయణ రెడ్డి గారు చమత్కరించారు అని రాశారు. అట్లా రావటంలో కానీ పోవటంలో కానీ సంపూర్ణ సాహిత్య సంస్కారంతో సభలు నడిపేటటువంటి ఒక చతురత రంగయ్య గారికి ఉంది. రంగయ్య గారికి తోడుగా నిలిచినటువంటి మిత్రులందరికీ కూడా ఉంది. అట్లాంటి ఒక మంచి సభలో నేను ఇవాళ పాల్గొనడం చాలా సంతోషం. ఇవాళటి ఈ సభలో మరి ఇద్దరు ముగ్గురు వక్తలు మాట్లాడిన తర్వాత ముఖ్య అతిథి గారు కూనూరు లక్ష్మణ్ గారు మాట్లాడతారు. ఆ మాట్లాడిన తర్వాత చాలా నిదానంగా పురస్కారాలకే ప్రధానమైనటువంటి అంశంగా, ప్రధానమైనటువంటి ఘట్టం ఇవాళ పురస్కారాలు. ఆ పురస్కారాలు ప్రధాన ఘట్టంగా రెండవ భాగమైనటువంటి సభను నిర్వహించుకుందాం. ఇప్పుడు.